జై శ్రీరామ్. బర్ఖాదత్కి ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన ఇంటర్వ్యూలో దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వానికి లేదా నరేంద్ర మోడీ గారికి వ్యతిరేక పవనాలు వీస్తూ ఉన్నాయి అనే మాట ఆయన వాడారు. ర్యాలీ ఈ వాటి శోభాయాత్రలు వాటికి గతంలో వచ్చినట్టుగా జనం రావటం లేదు, తగ్గాయి అని చెప్పి ఇట్లా కొన్ని విషయాలు చెప్పారు. విపరీతమైన ఎండల కారణంగా ఏమైనా తగ్గి ఉండొచ్చేమో కానీ ఎక్కడైనా ఒకటి అర దగ్గర, అన్ని దగ్గర కూడా లక్షల్లోనే ఇప్పుడు కూడా జనాలు ఇంత నలభై ఐదు యాభై డిగ్రీల ఎండల్లో, అంటే ఆంధ్రప్రదేశ్ ఈ ప్రాంతాల్లో నలభై నలభై ఐదు వరకు వచ్చి ఉండొచ్చు ఎండలు. కానీ నాగపూర్ దాటితే రాజస్థాన్ కావచ్చు, గుజరాత్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, అక్కడంతా కూడా యాభై డిగ్రీలు ఎండ రావడం పెద్ద విషయమేం కాదు. కాబట్టి అటువంటి ఎండల్లో కూడా ఇటు మోడీ గారు వయసును అలసటను లెక్క చేయకుండా తిరగటం, ప్రజలు కూడా తండోపతండాలుగా వచ్చారు. అలాగే ఇటువైపు చూస్తే శ్రీరంగం కావచ్చు, కోయంబత్తూరు కావచ్చు, లేదా కర్ణాటకలో కావచ్చు, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో రోడ్ షో ఒక దగ్గరే చేశారు, విజయవాడ. విజయవాడ రోడ్ షోకి జనం పోటెత్తారు, స్వచ్ఛందంగా వచ్చారు, ఊహించిన దానికంటే ఎక్కువ వచ్చారు. కాబట్టి కొన్ని కొన్ని విషయాలు నేరుగా ఫలానా వాళ్ళు చెప్పారు కాబట్టి నిత్య సత్యాలు అయి ఉంటాయని చెప్పి భావించాల్సిన అవసరమేం లేదు. కర్ణాటక ఎన్నికల్లో బీజేపీ ఓడిపోయింది, అధికారంలోకి రాలేదు, కానీ వాళ్ళ ఓట్ల శాతం పెరిగింది, పెద్దగా ఏమీ తేడా ఏం లేదు. మధ్యప్రదేశ్లో బీజేపీ ఓడిపోయినప్పుడు ఓట్లు ఎక్కువ వచ్చాయి, మొన్న కాదు అంతకుముందు ఎన్నికల్లో. ఛత్తీస్గఢ్లో ఓడిపోయినా ఓట్లు ఎక్కువ వచ్చాయి. కాబట్టి ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతున్నా తప్ప తగ్గటం లేదు ఎక్కడ కూడా. ఇకపోతే ఈసారి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో రాజస్థాన్లో కావచ్చు, ఇంకా కొన్ని దగ్గరలో కొన్ని సీట్లు తగ్గుతాయని చెప్పి అంటున్నారు. ఈ సీట్లు తగ్గడానికి ప్రధానమైన కారణం ప్రభుత్వ వ్యతిరేకత కాదు. అంటే అక్కడ ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు లేదా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఈ రెండింటి వ్యతిరేకత కారణంగా అక్కడ అభ్యర్థులు ఓడిపోవటం లేదు. ఇప్పటి వరకు ఎవరు ఎంపీలుగా ఉన్నారో వాళ్ళకు కొన్ని దగ్గరలా తిరిగి మరలా టికెట్ ఇవ్వలేదు. వాళ్ళు సరిగా సహకరించని కారణంగా లేదా ఇంకొకరికి సహకారం అందిస్తున్న కారణంగా కొంతమంది ఓడిపోవచ్చు తప్ప బీజేపీ బలహీనపడ్డ కారణంగా లేదా ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిన కారణంగా ఒక్క సీటు కూడా ఓడిపోవట్లేదు. ఇప్పుడు గతంలో ఛత్తీస్గఢ్ కానీ జార్ఖండ్ కానీ బీజేపీ ఓడిపోయింది. అప్పుడు ఓడిపోవడానికి కారణం ఏంటి అంటే చెప్పారు, బీజేపీని ఓడించే పార్టీ ఏది లేదు అక్కడ, బీజేపీని బీజేపీయే ఓడించుకుంది అని. ఇప్పుడు జరగబోయేది కూడా అదే. వాళ్ళ పార్టీ విధానాన్ని అనుసరించి ప్రతి ఎన్నికల్లో కూడా నలభై శాతం కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలా అన్న ఒక నిబంధన పెట్టుకున్నారు కాబట్టి ఎవరెవరిని మార్చాలన్నప్పుడు కొంతమంది ముఖ్యమైనటువంటి వాళ్ళని కూడా పక్కన పెట్టారు, వయసు రీత్యా లేదా స్వచ్ఛందంగా. ఇప్పుడు ఢిల్లీలో కూడా ఒక ఆమె లేఖిని అనే ఒక ఆమె ఆమెను కూడా ఈసారి పోటీలో లేరు ఆమె. బహుశా అక్కడ నుపూర్ శర్మకు ఎవరికో ఇచ్చినట్టుంది. ఈ విధంగా పార్టీ అంతర్గతంగా వాళ్ళు తీసుకునే నిర్ణయాల కారణంగా కొన్ని సీట్లు తగ్గవచ్చేమో, కానీ బీజేపీ కారణంగా కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కారణంగా కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కారణంగా కావచ్చు, ఈ వ్యతిరేక పవనాలు ఇటువంటివి ఏవీ లేవు. వాటి కారణంగా ఓడిపోవట్లేదు అంటే కొన్ని సీట్లు. అయితే ప్రశాంత్ కిషోర్ ఏం చెప్తారంటే, పశ్చిమ ఉత్తర భారతదేశంలో కొన్ని సీట్లు బీజేపీ కోల్పోయినా అవి బెంగాల్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కేరళ ఈ ప్రాంతాల్లో బీజేపీకి ఈసారి సీట్లు పెరుగుతూ ఉన్నాయి, ఇవి అదనంగా చేరుతాయి. కాబట్టి బీజేపీకి సీట్లు తగ్గేది లేదు. వాళ్ళు చెప్పిన నాలుగు వందల సీట్లు రాకపోవచ్చు, ఎన్ని సీట్లు వస్తాయని నేను చెప్పలేను, కానీ బీజేపీ బలం పెరుగుతుంది, బీజేపీయే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అని చెప్పి చెప్పారు. నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది వ్యక్తిగతమైన యూట్యూబ్ ఛానల్స్లు కావచ్చు, కొన్ని వార్తా సంస్థలు కావచ్చు, ఒక అపోహని ప్రచారం చేస్తున్నారు. కేంద్రంలో తిరిగి మోడీ గారు రాకపోవచ్చు, అంత బలం లేదు, లేదా కొంతమంది ప్రముఖమైన రాజకీయ నాయకులు కూడా బహిరంగ సభల్లో బీజేపీ మళ్ళీ రాదని కూడా చెప్తూ ఉన్నారు. అటువంటిదేం లేదు. మోడీ గారి పట్ల ఉండేటువంటి అభిమానం పెరుగుతున్నా తప్ప తగ్గడం లేదు. ఈ నిరుద్యోగం ఆ విషయం దానికి నిర్వచనం ఏందో చెప్పేవాళ్ళు లేరు. కానీ యువత, మొత్తం భారతదేశంలో యువత ఈ రోజున మోడీ గారి జీవన శైలి లేదా కార్యశైలి వారి జీవన విధానం, దీనికి ఆకర్షితులవుతున్నారు. వారు పనిచేస్తున్నటువంటి తీరు పట్ల పూర్తిగా వాళ్ళు ఆకర్షితులవుతున్నారు. అందువల్లనే యువత మొత్తం అందరూ కూడా మొత్తం భారతదేశంలో మోడీ గారికి బలంగా వెన్నంటి ఉన్నారు. ఈ విధంగా ఆయన వ్యక్తిత్వం మరింత పెరుగుతున్నది, ఆయన పట్ల విశ్వాసం మరింత పెరుగుతున్నది, ఆదరణ పెరుగుతున్నది. ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినటువంటి వార్తలు కూడా చాలా దగ్గరలో మోడీ గారి పేరు చెప్పారు ఓటర్లు, ఆయన గుర్తు ఉంటే ఆయనకే ఓటేస్తామని చెప్పారు. ఇటువంటి అనుభవాలు చాలా దగ్గరలో వచ్చాయి. కాబట్టి మోడీ గారు ప్రజల హృదయాల్లోకి వెళ్ళడం, ప్రజల్లో ఆయనకంటూ ఒక స్థానాన్ని పదిలపరుచుకోవటం అనేది జరిగిపోయింది. నిత్యము ప్రతిరోజు కూడా దాచినా దాగకుండా మోడీ గారు చేస్తున్నటువంటి కార్యకలాపాలు కావచ్చు, పథకాలు కావచ్చు, దేశ విదేశాల్లో పెరుగుతున్నటువంటి ప్రతిష్ట కావచ్చు, ఇవన్నీ ఈరోజు స్మార్ట్ ఫోన్స్ ద్వారా ప్రతి ఇంటికి ప్రతి మనిషికి చేరుతూ ఉన్నాయి. కాబట్టి ఆయన పట్ల ఆదరణ ఏం తగ్గలేదు, లేదా బీజేపీ పట్ల కూడా ఆదరణ ఏం తగ్గలేదు. ఖచ్చితంగా ఓట్ల శాతము పెరుగుతుంది, సీట్లు పెరుగుతాయి. ఎవరేం నిరుత్సాహం పడాల్సిన అవసరం లేదు. తిరిగి మరలా మోడీ గారే ప్రధానమంత్రి అవుతారు. తిరిగి మరలా ఇదే ఒరవడిలో, ఇదే వేగంతో, ఇదే కార్యకుశలత, కార్యశీలతతోటి కార్యక్రమాలు, ప్రభుత్వము పనులన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి అందరూ ఎవరు కూడా డీలా పడాల్సిన అవసరం లేదు, లేదా ఏమైపోతుందో అని గాబరా పడాల్సిన అవసరం లేదు. ఏమీ కాదు. పద్నాలుగులో అయింది పంతొమ్మిదిలో అయింది, పంతొమ్మిదిలో అయింది ఇరవై నాలుగులో అవుతుంది, ఇరవై నాలుగులో అయిందే అయ్యేదే ఇరవై తొమ్మిదిలో కూడా అవుతుంది, ఇబ్బంది లేదు. ముప్పై ఏళ్ల పాటు బీజేపీని కదల్చలేరు అని చెప్పిన ప్రశాంత్ కిషోర్ ఈరోజు సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉంటే ఆ భ్రమలో పడి ఎవరు కూడా కొట్టుకుపోవాల్సిన అవసరం లేదు. జై శ్రీరామ్.